హల్లెలూయా. Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. అనుదిన వాహినిలోని ఎన్నో ఆత్మీయ సందేశాల ద్వారా ఆత్మీయంగా మీరు బలపడుతున్నారని ఆశిస్తున్నాం. అనుదిన ప్రోత్సాహం కొరకు అనేకమైన ఆత్మీయ సందేశాలు ఇప్పుడు యూట్యూబ్ మరియు స్పాటిఫై యాప్ ద్వారా వినవచ్చు.
క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. అనుదిన వాహినిలోని విశ్వాస వారసత్వం అనే అంశాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ యొక్క పాఠ్యభాగము ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయం నుండి మనము అధ్యయనం చేద్దాం. ఒకానొక ఊరిలో ఎనిమిదేళ్ల వయసులో ఉన్న ఒక పిల్లవాడు తన ఇంటి వాకిట కూర్చొని చుట్టి ఉన్న ఒక కాగితపు ముక్కను నోట్లో పెట్టుకుని సిగరెట్ తాగినట్టు నటిస్తూ ఉన్నాడు. ఆశ్చర్యం కలిగిన నాకు అతని తల్లిని అడిగాను, తన పిల్లవాడు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడా అని. ఆ తల్లితో జరిగిన సంభాషణ బట్టి అర్థమైంది, ఆ పిల్లవాని తండ్రికి పొగ త్రాగే అలవాటున్న కారణంగా అది చూసిన ఆ పిల్లవాడు తన తండ్రిని అనుకరిస్తున్నాడని అర్థమైంది. మన బిడ్డలు మనల్ని కాకపోతే ఇంకెవరిని అనుకరిస్తారు? మన అలవాట్లు మన నడవడినే కదా. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయంలో లిఖితం చేయబడిన మాటలు ఈ అనుభవాన్ని అద్భుతంగా వివరిస్తుంది. దేవుడు తన ఉద్దేశాలు, తలంపులు మరియు సూచనలు మోషేకు ఏవైతే బయలుపరచబడినవో వాటిని ఈ గ్రంథంలో పొందుపరచి లేఖనాలను ఎరుగుటలో, దానికి విధేయత చూపుటలో తర్వాతి తరానికి నేర్పించే ఉద్దేశాన్ని కలిగి ఉండమని ప్రోత్సహించాడు. ఆయన ఆజ్ఞలను పాటిస్తూ వాటిని భావితరాలకు చేరవేసి ఆయనకు భయపడి ఆయనను ప్రేమించి భయభక్తులు కలిగి ఉండమని ఉపదేశించారు. దేవుని జ్ఞానాభివృద్ధి చెందే కొలది వారు వారి పిల్లలు ఆయన యందు భయభక్తులు కలిగి ఎదిగి ఆయనను సన్నిహితంగా ఎరుగుట వలన, సంపూర్ణంగా ప్రేమించుట వలన, విధేయతతో వెంబడించుట వలన వచ్చే ప్రతిఫలాన్ని ఆస్వాదించగలరని ఆనాడు ఇశ్రాయేలీయులకును నేడు మనకును హెచ్చరికతో కూడిన సందేశాన్ని వివరించారు. విధేయత వ్యక్తిగతమే అయినప్పటికీ అది కుటుంబాలతో సంబంధం కూడా కలిగి ఉంటుందని గ్రహించాలి. ఉద్దేశపూర్వకంగా మన హృదయాలను, మనసులను దేవుని లేఖనాలతో నింపుకున్నట్లయితే మన అనుదిన కార్యక్రమాల్లో దేవుని ప్రేమను, సత్యమును పిల్లలతో పంచుకోవడానికి సిద్ధంగా ఉంటాము. మనం మాదిరికరమైన నడిపింపు కలిగి ఉన్నప్పుడు మారనటువంటి దేవుని సత్యానికున్న అధికారాన్ని, ఔచిత్యాన్ని గుర్తించి గ్రహించడానికి మన యవన బిడ్డలను సంసిద్ధులను చేసి ప్రోత్సహించడానికి వీలవుతుంది. మన హృదయంలో నుండి వచ్చే మాటల ద్వారా మరియు నడవడి ద్వారా ఒక తరం నుండి మరొక తరానికి అందించగల విశ్వాస వారసత్వాన్ని మనం విడిచి వెళ్ళవచ్చు. ఏ మాటలైతే మన హృదయంలోనికి చొచ్చుకొని పోతున్నాయో అదే మన నడవడిగా బాహ్యంగా కనబడుతుంది. కాబట్టి అవే మన చుట్టూ ఉన్న వారి విశ్వాస స్థితిని కూడా నిర్దేశిస్తాయని గ్రహించాలి. దేవుడు ఇట్టి అనుభవాన్ని మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.